Chandipur virus గత కొన్ని రోజులుగా ఎక్కువగా వినిపిస్తుంది. 10 నుండి 15 ఏళ్ల లోపున్న చిన్నారుల్లో ఎక్కువగా ప్రబలుతున్న ఈ వైరస్ కారణంగా పలు మరణాలు సంభవిస్తున్నాయి. రబ్డోవిరిడె అనే వైరస్ కుటుంబానికి చెందిన ఇది శాండ్ ఫ్లై అనే కీటకం ద్వారా వ్యాప్తి చెందుతుంది. ఇప్పటికే గుజరాత్లో విస్తరిస్తున్న ఈ వ్యాధి ఇప్పటికే అక్కడి పలు జిల్లాలకు పాకింది. పదుల సంఖ్యలో పిల్లలు ఈ వైరస్ బారిన పడుతున్నారు. కొందరు దీని తీవ్రతకు తట్టుకోలేక ప్రాణాలు కోల్పోతున్నారు. దీని బారిన పడిన తర్వాత క్రమంగా మెదడుపై ప్రభావం చూపుతుంది. మెనింజైటిస్ కు కారణమవుతుంది. ఈ వ్యాధి సోకిన 48 నుండి 72 గంటల మధ్య చికిత్స అందకపోతే రోగి మరణం సంభవించవచ్చు. ఈ వైరస్ వల్ల ఎక్కువగా మరణాలు మెనింజైటిస్ వల్ల సంభవిస్తాయి. Chandipura వైరస్ ను CHPV అంటారు. ఈ వైరస్ కు సంబంధించిన కొన్ని కేసులు భారతదేశంలోని పశ్చిమ, మధ్య, దక్షిణ ప్రాంతాలలో ముఖ్యంగా వర్షాకాలంలో వస్తూ ఉంటాయి. ఈ ఏడాది గుజరాత్లో తొలిసారిగా నమోదయ్యాయి ఈ కేసులు. ఆ తర్వాత ఇతర రాష్ట్రాల్లోనూ కేసులు నమోదయ్యాయి. Chandipura వైరస్ సోకిన ఈగలు, దోమల కాటు ద్వారా మానవులకు వ్యాపిస్తుంది. గత 20 ఏళ్లలో తొలిసారిగా భారతదేశంలో అత్యధికంగా Chandipura వైరస్ కేసులు నమోదయ్యాయి. WHO ప్రకారం జూన్ ప్రారంభం నుంచి ఆగస్టు 15 మధ్య భారతదేశంలో 82 మరణాలతో సహా మొత్తం 245 వైరస్ కేసులు నమోదయ్యాయి. భారత్లో ఇంతకు ముందు కూడా ఈ వైరస్ కేసులు నమోదయ్యాయని, అయితే గత 20 ఏళ్లలో ఈ ఏడాది అత్యధిక కేసులు నమోదయ్యాయని ప్రపంచ ఆరోగ్య సంస్థ తెలిపింది. దీన్ని బట్టి ఈ ఏడాది Chandipura వైరస్ ఇన్ఫెక్షన్ వేగంగా విస్తరిస్తున్నట్లు అంచనా వేస్తున్నారు. పిల్లల్లో ఈ వైరస్ కేసులు ఎక్కువగా నమోదవుతున్నాయి. దీనికి నిర్దిష్ట చికిత్స లేదా టీకా అందుబాటులో లేదు. రోగికి లక్షణాల ఆధారంగా మాత్రమే చికిత్స చేస్తారు. జూలై 19 నుంచి Chandipura వైరస్ కేసులు తగ్గుముఖం పట్టాయని, అయితే దీని విషయంలో అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉందని WHO పేర్కొంది. ఎందుకంటే వర్షం తర్వాత దోమలు, ఈగలకు సంబంధించిన వ్యాధులు పెరిగే అవకాశం ఉంది. ఈ వైరస్ నీటి ద్వారా వ్యాపిస్తుంది కనుక అప్రమత్తంగా ఉంటూ నివారణపై శ్రద్ధ వహించాల్సిన అవసరం ఉందని పేర్కొంది. వ్యాధి సోకిన వ్యక్తుల నమూనాలను సకాలంలో పరీక్షించి నివేదించాలి. దీంతో నిర్ణీత సమయంలో రోగికి చికిత్స అందుతుంది. వ్యాధిని సకాలంలో గుర్తిస్తే వైరస్ కారణంగా మరణాల సంఖ్యను తగ్గించవచ్చు. అయితే Chandipura వైరస్ లక్షణాలు ఎలా ఉంటాయో చూద్దాం. తీవ్రమైన జ్వరం, వాంతులు, విపరీతమైన తలనొప్పి, సీజర్స్ లేదా ఫిట్స్, గందరగోళంగా మగతగా అనిపించడం వంటి లక్షణాలతో పాటు సీరియస్ కేసెస్లో వ్యక్తి కోమాలోకి కూడా వెళ్లే ప్రమాదం ఉంటుందట. కాబట్టి ఈ లక్షణాలు కనిపించిన వెంటనే బాధితులకు వైద్య చికిత్స అందిస్తే త్వరగా కోలుకునే అవకాశాలు ఎక్కువగా ఉంటాయంటున్నారు నిపుణులు.
వైరస్ సోకిన తర్వాత బాధపడటం కంటే సోకకుండా ముందే జాగ్రత్త పడటం మంచిదంటున్నారు నిపుణులు. ఈ క్రమంలో కొన్ని చిట్కాలు పాటిస్తే పిల్లల్ని ఈ వైరస్కు దూరంగా ఉంచొచ్చు అంటున్నారు. నీటిపై ఈ కీటకం వృద్ధి చెందే అవకాశాలు ఎక్కువ కాబట్టి ఇంటి పరిసరాల్లో నీటి నిల్వ లేకుండా చూసుకోవాలి. అలాగే చెత్త పేరుకుపోకుండా తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ఈ కీటకాలు కుట్టకుండా ప్రత్యేకమైన క్రీమ్స్ మార్కెట్లో దొరుకుతాయి. వాటిని పిల్లల చర్మానికి అప్లై చేయటం మంచిది. శరీర భాగాలు కవర్ అయ్యేలా పొడవాటి స్లీవ్స్ ఉన్న షర్ట్స్, ప్యాంట్స్ చిన్నారులకు ధరింపజేయాలి. నిద్రపోయినప్పుడు దోమలు, కీటకాలు కుట్టకుండా దోమతెరలు వాడాలి. వ్యక్తిగత పరిశుభ్రత పాటించేలా, చేతుల్ని శుభ్రంగా ఉంచుకునేలా చిన్నారుల్ని ప్రోత్సహించాలి. జంతువులు లేదా పెట్స్కి పిల్లల్ని దూరంగా ఉంచడం ముఖ్యం. ఎందుకంటే శాండ్ ఫ్లై జంతువుల్ని కుట్టడం వల్ల వాటితో దగ్గరగా మెలిగినప్పుడు పిల్లలకు ఈ వైరస్ వ్యాపించే ప్రమాదం ఉంటుందంటున్నారు నిపుణులు. అలాగే ఈ వైరస్ పై లోతైన అవగాహన పెంచుకోవటం, మీకు తెలిసిన విషయాలను ఇతరులతో పంచుకోవటం వల్ల వైరస్ వ్యాప్తిని అరికట్టొచ్చు అంటున్నారు నిపుణులు.